Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి యాపిల్ అండి. యాపిల్లో ఇది Indian developed variety H R M N ninety nine, అంటే హరిమాన్ నైంటీ నైన్. దీన్ని హిమాచల్ ప్రదేశ్కి చెందిన హరిమాన్ శర్మ గారు డెవలప్ చేశారు. ఇది ఒక యాపిల్కు నెక్స్ట్ ప్లమ్, మనం ఆల్బుకార్ అంటాం కదా, దానికి క్రాస్గా చేసి డెవలప్ చేసిన వెరైటీ. ఇది వచ్చేసి కొంచెము ఫ్రూట్ సైజ్ చిన్నగా వస్తుంది. ఇవి పిందెలండి, ఇంకా పెరుగుతాయి సైజు, అలాగే రెడ్ కలర్లోకి కలర్ టర్న్ అవుతాయి. అయితే ఇవి ఫ్రూట్ సైజ్ చిన్నగా ఉంటాయి, అలాగే కొంచెం పులుపుగా ఉంటాయి. అందువల్ల ఇది కొంచెము మనకి హాట్ క్లైమేట్ సూటబుల్లే కానీ కమర్షియల్గా అంత వైబుల్ కాదు. ఎందుకంటే ఫ్రూట్ సైజ్ చిన్నగా ఉంటుంది, దాంతోపాటు పులుపుగా ఉంటుంది. అదే మన హాట్ క్లైమేట్కు ఇంకా వచ్చే దాంట్లో అన్న ఒకటి, డోర్సెట్ గోల్డెన్ ఒకటి, ఇవి కూడా మన వెదర్కి వస్తున్నాయి. కానీ అవి వచ్చేసి మనకి ఐదు గంట ఐదు వందల గంటల చిల్లింగ్ అవర్స్ అవసరం ఉంటుంది ఒక సంవత్సరంలో. అదే హెచ్ఆర్ఎంఎన్ నైంటీ నైన్ వచ్చేసి వంద గంటల చిల్లింగ్ అవర్స్ సరిపోతుంది. అలా ఈ కమర్షియల్ వెరైటీస్ కానీ ఎంతవరకు వేసుకున్నా కూడా యాపిల్ని మాత్రం మన దగ్గర ఎవరైనా కమర్షియల్గా వేసుకోవాలనుకుంటే మాత్రం జస్ట్ ఒక అర్ధ ఎకరము లేదంటే ఒక ఎకరము వేసుకొని వాటిని వాళ్ళే మార్కెటింగ్ చేసుకుంటే మాత్రమే చేసుకోండి, లేదంటే మార్కెట్లో సర్వైవ్ కాలేరు. చాలామంది నన్ను అడుగుతుంటారు యాపిల్ వేసుకుంటామని, కానీ కమర్షియల్గా అంత వైబుల్ కాదండి. ఎందుకంటే కాశ్మీర్లో విపరీతంగా పండుతుంది. ఆ ఫ్రూట్కి మన ఫ్రూట్కి కొంచెం తేడా ఉంటుంది. మళ్ళీ వాళ్ళ దగ్గర ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, మన దగ్గర తక్కువ ఉంటుంది. దానివల్ల మనకి మార్కెట్లో సర్వైవ్ కాలేము. అందుకని చెప్పేసి జాగ్రత్తగా ఎంతవరకు ఎవరైనా వేసుకోవాలనుకుంటే మాత్రం జాగ్రత్తగా చూసి కొంచెం వరకు మాత్రమే వేసుకోండి. Thank you.